హలో ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ అవినాష్ కుమార్ అధోజు ఫ్రమ్ గ్లెనీగల్స్ హాస్పిటల్స్, లక్డీ కా పుల్, హైదరాబాద్. ఈరోజు మనం మెగ్నీషియం గురించి తెలుసుకుందాము. సో మెగ్నీషియం అనేది ఒక మేజర్ కో ఫ్యాక్టర్, మన బాడీలో ఒక మేజర్ క్యాటయాన్. దానికి చాలా వేరియస్ ఫంక్షన్స్ ఉన్నాయి. సో చాలా వరకు పిక్కలు పట్టేయడం కానీ, అరికాళ్ళలో మంటలు కానీ, తిమ్మిర్లు కానీ ఇవన్నీ ఉన్నప్పుడు మనం మెగ్నీషియం గురించి కూడా ఆలోచించుకోవాల్సి వస్తుంది. సో మెగ్నీషియం అనేది మన బాడీలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఎస్పెషల్లీ మన సెల్ లోపల ఉన్న మైటోకాండ్రియా అని ఉంటుంది, పవర్ హౌస్ ఆఫ్ సెల్. దానికి ఆ ఎనర్జీని తోడ్పడించే ఇది ఒక కో ఫ్యాక్టర్ అనమాట మెగ్నీషియం అనేది. సో ఈ ఫంక్షన్ మైటోకాండ్రియా యొక్క ఫంక్షనే కాకుండా ఇంకా మన బాడీలో జరిగే వేరియస్ ఒక 600 to 700 కో ఫ్యాక్టర్స్కి మెగ్నీషియం ఎంజైమ్స్కి హెల్ప్ చేస్తుంది. సో ఈ మెగ్నీషియం దీంతో పాటు తరచూ కాళ్ళు పట్టేయడం, పిక్కలు పట్టేయడమే వాళ్ళకి కాకుండా ఎవరికైతే నిద్ర లేనితనం, అంటే నిద్ర సరిగా లేకపోయినా ఆర్ ఎల్స్ రెగ్యులర్గా కాళ్ళు పిక్కలు పట్టేయడం ఆర్ రికరెంట్గా హెడేక్స్, అంటే తరచూ హెడేక్స్ వస్తున్నాయి, ఏ కారణం చేత మనం కారణం లేకుండా హెడేక్స్ వస్తున్నాయి అంటే వాళ్ళకి మెగ్నీషియం ప్రాబ్లం కూడా డెఫిషియన్సీ కూడా ఉండే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మనము మెగ్నీషియం ఇంకా వేరే ఫంక్షన్స్ ఏం చేస్తుంది మన బ్రెయిన్లో, మన మెయిన్గా మనం చూసుకున్నట్టయితే బ్రెయిన్లో మెగ్నీషియం ఉండడం వల్ల అది మన బాడీలో మెలటోనిన్ ఉత్పన్నాన్ని పెంపొందిస్తుంది. ఆ మెలటోనిన్ క్రమంలో ఉండడానికి దోహదపడుతుంది. సో మెలటోనిన్ కరెక్ట్గా ఉన్నప్పుడే మనకి స్లీప్ అనేది కూడా ఇనిషియేషన్ కరెక్ట్గా అవుతుంది. సో మెలటోనిన్ మనకి ఒక SleepHormone, అది బాడీలో కరెక్ట్ టైంకి అది సెక్రెట్ అవ్వాలి అంటే దానికి మెగ్నీషియం కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. సో MagnesiumDeficiency ఉన్న వాళ్ళకి నిద్ర లేనితనం రావచ్చు, తరచూ కాళ్ళు పిక్కలు పట్టేయడం రావచ్చు, తరచూ హెడేక్స్ రావచ్చు. అండ్ కారణం చేత ఏ కారణం లేకుండా ఊరికే కోపం రావడము, ఊరికే చిరాకు పడడము, ఆర్ ఎల్స్ చిన్న చిన్న విషయాలకు టెన్షన్ పడడము, ఏ కారణం లేకుండా యాంగ్జైటీ రావడము, అంటే చిన్న చిన్న విషయాలకి ఇరిటేబుల్ ఉండడము, ఇవన్నీ సిమ్టమ్స్ కూడా మెగ్నీషియం డెఫిషియన్సీలో మనం చూస్తుంటాము. సో MagnesiumDeficiency ఉన్న వాళ్ళు మెగ్నీషియం సప్లిమెంట్స్ వాడితే చాలా బెటర్. ఫర్ ఎగ్జాంపుల్ మనకు మార్కెట్లో చూసుకున్నట్టయితే మెగ్నీషియం ఆక్సైడ్ నుంచి తీసుకొని మెగ్నీషియం ఎల్ థ్రియోనేట్ అని, మెగ్నీషియం ఆక్సైడ్ అని చెప్పి చాలా సప్లిమెంట్స్ ఉన్నాయి. అందులో మనం చూసుకున్నట్టయితే మెగ్నీషియం ఎల్ థ్రియోనేట్ అనేది చాలా మంచిది. అది బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ ని క్రాస్ చేస్తుంది. బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ ని క్రాస్ చేసి బ్రెయిన్ లోపలికి చొచ్చుకుపోయి ఆ బ్రెయిన్ యొక్క ఫంక్షన్స్ అన్నిటిని కూడా మంచిగా అది ఇంప్రూవ్ చేస్తుంది మెగ్నీషియం ఎల్ థ్రియోనేట్. నార్మల్గా క్యాప్సూల్లో యూజువల్లీ 750 మిలీగ్రామ్స్ నుంచి 1500 milligrams of magnesium L threonate ఉంటుంది. 750 or 1500 milligrams is equivalent to 130 milligrams of elemental magnesium. So ఈ ఎలిమెంటల్ మెగ్నీషియం గా కన్వర్ట్ అవుతుంది. అది మనకు బాడీలో వేరియస్ ఫంక్షన్స్ కి యూజ్ అవుతుంది. పేషెంట్స్ ఎవరన్నా రెగ్యులర్ గా ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ అంటే యాంటాసిడ్ టాబ్లెట్స్ లాంగ్ టర్మ్ గా వాడుతున్న వాళ్ళు కానీ, లేదంటే కిడ్నీ పేషెంట్స్ అంటే డయూరిటిక్స్ పేషెంట్స్ అంటే డయూరిటిక్స్ మెడిసిన్స్ వాడుతున్న వాళ్ళు కానీ, ఫర్ ఎగ్జాంపుల్ ప్యాంటోప్రజోల్ కానీ, ఒమిప్రజోల్ కానీ, ఎస్మోప్రజోల్ కానీ, ఆర్ఎల్స్ మన డయూరిటిక్స్ కనుక చూసుకున్నట్టయితే లాసిక్స్ టాబ్లెట్ కానీ, ఆర్ఎల్స్ మన డైటార్ ప్లస్ టాబ్లెట్ కానీ వాడుతున్న వాళ్ళకి ఏమవుతుందంటే ఈ టాబ్లెట్స్ వల్ల మన మెగ్నీషియం లాస్ అనేది ఉంటుంది అనమాట. పొటాషియం లాస్తో పాటు మెగ్నీషియం లాస్ ఉంటుంది. సో ఇలా డైయూరెటిక్స్ మీద ఉన్న వాళ్ళు కానీ, ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ మీద ఉన్న వాళ్ళు కానీ, ఈ టాబ్లెట్స్ తరచూ లాంగ్ టర్మ్గా వాడుతున్న వాళ్ళు వాళ్ళ సీరం మెగ్నీషియం చూసుకోవడం ఉత్తమం. అంటే సీరం మెగ్నీషియం కొన్నిసార్లు 1% ఆఫ్ the serum, అంటే మన బ్లడ్లో, మన బాడీలో ఉన్న హోల్ మెగ్నీషియం కనుక మనం కొలిస్తే అది ఓన్లీ బ్లడ్లో ఉండేది only 1% of the magnesium of the total body's magnesium. So ఆ 1% of the magnesium which we are testing, ఒకసారి డెఫిషియన్సీ ఉంది అంటే డెఫినెట్గా డెఫిషియంట్ ఉన్నట్టు. కానీ సీరం మెగ్నీషియం నార్మల్ ఉంటే మనకు ఆ డెఫిషియన్సీ లేదని కాదు. ఎందుకంటే మనం సీరంలో టెస్ట్ చేసేది only 1% of the magnesium. Rest 99% is present in bone tissues, blood, brain cells and మన న్యూరాన్స్. సో మనము సీరంలో అంటే మన బ్లడ్లో టెస్ట్ చేసేది ఓన్లీ 1% ఆఫ్ the మెగ్నీషియమే కాబట్టి అది కొన్నిసార్లు డెఫిషియన్సీ ఉంది అంటే 100% మనకు డెఫిషియెంట్గా వచ్చినట్టు. బట్ నార్మల్ లెవెల్ ఉంది ఉన్నప్పటికీ మనకు డెఫిషియన్సీ లేదు అని మనము నిర్ధారణ చేసి చెప్పలేము. సో ఎప్పుడు సీరం మెగ్నీషియం నార్మల్ ఉన్నప్పటికీ ఈ సిమ్టమ్స్ ఉంటే మనం మెగ్నీషియం సప్లిమెంట్స్ వాడుకోవడం ఉత్తమం. సో ఈ తరచు సిమ్టమ్స్ అంటే క్రానిక్ హెడేక్స్, రికరెంట్ మైగ్రేన్స్, తరచూ కాళ్ళల్లో మంటలు, తిమ్మిర్లు, పిక్కలు పట్టేయడము, ఆర్ ఎల్స్ నైట్ నిద్రలో పిక్కలు వంకర్లు పోవడము, చేతులు వంకర్లు పోవడము, అండ్ నేను చెప్పినట్టు యాజిటేషన్. అంటే యాజిటేషన్ అంటే చిన్న చిన్న విషయాలకు కోపం తెచ్చుకోవడము, ఇరిటబుల్గా ఉండడము, నిద్ర లేకపోవడము. ఈ సిమ్టమ్స్ ఉన్నప్పుడు మనం మెగ్నీషియం డెఫిషియన్సీని మనం సస్పెక్ట్ చేయాలి. అండ్ దానికి బెస్ట్ టెస్ట్ వచ్చేసి ఆర్బీసీ మెగ్నీషియం లెవెల్స్. అది కొంచెం కాస్ట్లీ, అది మనకు అందుబాటులో ఉండదు. But at the same time serum magnesium కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్. అండ్ పొటాషియం తరచూ తగ్గిపోతున్నప్పుడు కూడా మనం మెగ్నీషియం లెవెల్స్ కూడా చెక్ చేయాల్సుకున్న పరిస్థితి. ఎందుకంటే దానికి దీనికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. పొటాషియం తరచూ తగ్గుతుంది పొటాషియం అంటే మెగ్నీషియంని కూడా మనం చెక్ చేసుకోవాలి. సో ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కోసం మీ దగ్గరలో ఉన్న న్యూరాలజిస్ట్ని కలవండి. ఆర్ ఎల్స్ మీకు ఫర్దర్ ఇంకా క్లారిఫికేషన్ కావాలి, ఊరికే తరచూ మజిల్ పెయిన్స్ ఎందుకు వస్తున్నాయి, మజిల్ క్రాంప్స్ ఎందుకు వస్తున్నాయి, అరికాళ్ళల్లో తిమ్మిర్లు ఎందుకు వస్తున్నాయి, చేతులు ఎందుకు వంకర్లు పోతున్నాయి, తరచూ ఎందుకు హెడేక్స్ వస్తున్నాయి, మీరు గ్లెనీగల్స్ హాస్పిటల్కి వచ్చి నన్ను సంప్రదించండి. Thank you.
Medicine Made Simple. Powered by Gleneagles Hospitals, where good people make you feel better.